అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. హైదరాబాద్ ప్రస్తుతం రెడ్ అలర్ట్లో కొనసాగుతుంది. నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో చాలా కాలనీస్ అన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధంతో నిండిపోయాయి. ప్రయాణికులైతే తీవ్ర అవస్థలు పడుతున్నారు. రోడ్ల మీదకి రావాలంటేనే భయపడేటువంటి పరిస్థితి నిన్నటి నుంచి కొనసాగుతుంది. ఈ వర్షాకాలం సీజన్ మొత్తంలో కూడా ఎప్పుడూ పడనటువంటి విధంగా నిన్న శనివారం రాత్రి పడింది. మళ్ళా నిన్న రెండు గంటల పాటు బాగా కుండపోత వర్షం కురవడంతో అల్లకల్లోలంగా మారింది. అంతటితో ఆగలేదు, రాత్రి ఉదయం కూడా మరలా అదే విజృంభణ కొనసాగడంతో ప్రస్తుతం హైదరాబాద్లో రెడ్ అలర్ట్ కొనసాగుతుంది, అల్లకల్లోలంగా మారుతుంది. ప్రస్తుత పరిస్థితికి సంబంధించి ఒకసారి చూద్దాం పూర్తిగా. నిన్న షేక్పేట ప్రధాన రహదారి ఇది, షేక్పేట నుంచి గోల్కొండకు వెళ్ళేటువంటిది. ఆ రోడ్డు మొత్తం కూడా మెయిన్ రోడ్డు మీద వాటర్, కార్లు మునిగిపోయేటువంటి విధంగా వర్షం వచ్చినటువంటి పరిస్థితి. కొన్ని విజువల్స్ చూపించేటువంటి ప్రయత్నం చేస్తా. సో అంతకంటే ముందు మన హైదరాబాద్లో ప్రస్తుతం దీనికి ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే ఫోన్ చేయాల్సినటువంటి నెంబర్స్ను కూడా అధికారులు ఇవ్వడం జరిగింది, జిహెచ్ఎంసీ అధికారులు. సో దానికి సంబంధించి కూడా మనం చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇది చాదర్ఘాట్ బ్రిడ్జి వద్ద పరిస్థితి. పూర్తిగా ఆ బ్రిడ్జి దగ్గర మొత్తం నీళ్లు నిండిపోయి అక్కడ వాహనాలు కూడా రావడానికి ఎక్కడ కూడా ప్లేస్ లేకుండా అయిపోయినటువంటి పరిస్థితి. సో ఇది ఈ యొక్క చాదర్ఘాట్ దగ్గర. ఇంకొక విజువల్ చూద్దాం, ఆల్వాల్ దగ్గర కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇది ఆల్వాల్ దగ్గర ఒక కాలనీ మొత్తం మూడు రోడ్ల కూడలి సంబంధించినటువంటి ప్రాంతం మొత్తం ఇది ఒక సముద్రంలాగా నదిలాగా కనపడుతుంది. ఇళ్ళ ఇంట్లోకి వెళ్ళడానికి కూడా ప్లేస్ లేకుండా పూర్తిగా ఇక్కడ ఒక నది పారుతున్నట్టుగా వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడ. ఇది ఆల్వాల్ దగ్గర ఒక కాలనీ దగ్గర. ఇంకొక విజువల్ చూద్దాం. ఇది ఇదైతే ఇంకా మీకు నమ్మశక్యం కాని విషయంగా కనపడుతుంటుంది. ఎందుకంటే ఇది అమీర్పేట నుంచి జూబ్లీ హిల్స్కి వెళ్ళేటువంటి ప్రధాన రహదారి. యూసఫ్ గూడ మెట్రో స్టేషన్ పైన కనిపిస్తుంది కదా, ఇది మెయిన్ హైవే. అమీర్పేట నుంచి జూబ్లీ హిల్స్కి వెళ్ళేటువంటి మెయిన్ హైవే, పైన మెట్రో లైన్, మెట్రో స్టేషన్ కూడా ఉంటుంది ఇక్కడే. అక్కడ పూర్తిగా ఒక చిన్న మినీ నది పోయినట్టే పోతుంది మెయిన్ రోడ్ నుంచి. మొత్తం రాకపోకలన్నీ ఆగిపోయాయి నిన్న పడ్డటువంటి రెండు గంటల వర్షంతో. ట్రాఫిక్ అంతా అక్కడ ఆగిపోయింది. ఈ ఇటు నుంచి ఈ డౌన్లో ఈ కాలనీకి మొత్తం ఈ పైనుంచి వచ్చేటువంటి వరద అంతా ఈ కాలనీకి వెళ్ళడంతో ఈ కాలనీలో మొత్తం నడుములోతు వరకు ఈ కింద డౌన్ కాలనీలో అటు మొత్తం బస్తీ ఏరియాలు ఉంటాయి. ఇంకా అటంతా కూడా మో నడుములోతు వరకు కూడా వరద నిండినటువంటి పరిస్థితి. చాలా బైక్స్ కూడా కొట్టుకు వెళ్ళాయి. సో అలా నిన్న రెండు గంటల పాటు పడ్డటువంటి వర్షంతో చాలా ప్రాంతాలలో విపరీతమైనటువంటి వాటర్ ఫ్లో అయితే కనిపించింది నగరాలలో.
ఈ సందర్భంగా మరొక చర్చ తెరపైకి వచ్చింది. అసలు హైదరాబాద్ నగర వాసులకు వర్షం ఒకవేళ భారీగా వర్షం పడితే ఆ వర్షం నుంచి వచ్చేటువంటి వరద నుంచి విముక్తి కలిగేటువంటి పరిస్థితిగా ఎప్పుడు ఉండదా? ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది అధికారులు మారినా ఈ వరదకు ఉపశమనం అనేటువంటి పరిస్థితిని ఏ అధికారి, ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రభుత్వం కూడా చేయలేదా అనేటువంటి ప్రశ్న ఇప్పుడు మరొకటి తలెత్తుతుంది. నిన్న సుమారుగా పది సెంటీమీటర్ల వర్షపాతం నగర వ్యాప్తంగా పడింది. ఇంకా ఇవాళ రేపు కూడా పడుతుందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. దీంతో నగర వ్యాప్తంగా కూడా, ఈ ప్రాంతం ఆ ప్రాంతం కాదు, హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా రెడ్ అలర్ట్ జారీ చేశారు. అందరూ అత్యవసరమైతేనే బయటకు వెళ్ళాలంటూ కూడా అధికారులు చెప్తున్నారు. మ్యాన్ హోల్స్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికే చాలా మ్యాన్ హోల్స్ అన్ని కూడా ఓపెన్ అయిపోయాయి. వచ్చేటువంటి వరద ఫ్లోటింగ్ తోటి, అండర్ గ్రౌండ్ నుంచి వాటర్ ఫ్లోటింగ్ తోటి ఆటోమేటిక్గా ఆ ఫ్లోటింగ్కే మ్యాన్ హోల్స్ నెట్టేసి, ప్రెషర్కి నెట్టేసి పక్కకి వెళ్ళిపోయి పైనుంచి వస్తున్నటువంటి సిచ్యువేషన్ నేనే చూసాను నిన్న. కృష్ణనగర్లో కూడా మొత్తం రోడ్డు మీద, యూసఫ్ కూడా డౌన్లో ఉన్నటువంటి కృష్ణనగర్లో మొత్తం డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా కొలాప్స్ అయ్యి వాటర్ అంతా రోడ్ల మీద వెళ్తున్నటువంటి పరిస్థితి. అంటే కంటిన్యూగా వర్షం పడుతుంది కాబట్టి. సో నిత్యం అధికారులు కూడా, జిహెచ్ఎంసీ అధికారులు వచ్చి చూసినప్పటికీ కూడా ఇది కంటిన్యూగా కొనసాగుతుంది కాబట్టి వర్షం, బయటికి వెళ్ళేటువంటి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ప్రస్తుతానికి ఖచ్చితంగా ఉంది. అలాగే నిన్న టోలీ చౌకీ వద్ద కూడా ఫ్లైఓవర్ ఉందండి. టోలీ చౌకీ వద్ద గచ్ మెహదీపట్నం నుంచి గచ్చిబౌలికి వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి హైవే ఫ్లైఓవర్ ఉంటుంది. ఫ్లైఓవర్ కింద టోలీ చౌకీ ప్రాంతం ఉంటుంది. ఈ టోలీ చౌకీ ప్రాంతం వద్ద కూడా పూర్తిగా ఒక మనిషి మునిగేంత హైట్లో ఆ వాటర్ అంతా కూడా టోలీ చౌకీ ప్రాంతంలో నిండిపోయింది. అక్కడ చాలా షాప్స్, కమర్షియల్ బిల్డింగ్స్ అన్నీ కూడా షట్టర్స్ సగం వరకు కూడా ఇళ్లలోకి నీళ్ళు వెళ్ళిపోయాయి. బండ్లు, కార్లు అన్నీ కూడా అక్కడ మునిగిపోయినటువంటి పరిస్థితి. దీంతో అక్కడ కూడా భారీగా ట్రాఫిక్ జామ్, నిన్న గంటల తరబడి అక్కడ ట్రాఫిక్ జామ్, మొత్తం అన్ని ఏరియాలో కూడా అదే రకమైనటువంటి పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలోనే ఈ రోజు కూడా వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. బయటికి వెళ్ళాలంటే ఖచ్చితంగా అత్యవసరమైతేనే వెళ్ళండి అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు వెల్లడిస్తున్నారు. అత్యవసరమైన వారు టోల్ ఫ్రీ, ఏమైనా ఇబ్బందులు ఉంటే అధికారులు ఉన్నటువంటి టోల్ ఫ్రీ నెంబర్ కూడా కాల్ చేయాలంటూ కూడా చెప్తున్నారు. Zero four zero two double one double one double one one, ఇంకొకటి nine triple zero double one three double six seven, ఈ నెంబర్ని సంప్రదించాలంటూ కూడా జిహెచ్ఎంసీ అధికారులు చెప్పారు. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ కానీ డిఆర్ఎఫ్ బృందాలు కానీ రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపడుతున్నాయి. చాలా ప్రాంతాలలో ట్రాఫిక్ జామ్లు ఏర్పడుతున్నాయి నిన్నటి నుంచి. నిన్న కరెక్ట్గా మధ్యాహ్నం వేళలో పడింది కాబట్టి సాయంత్రానికి ఆ సమయంలో సాయంత్రం అంతా ఉద్యోగులందరూ వివిధ ప్రాంతాల నుంచి ఇళ్లలోకి చేరుకుంటారు కాబట్టి ఆ సమయంలో మరలా సాయంత్రం వర్షం పడడంతో పూర్తిగా ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్తో వాహనదారులు ఇబ్బంది పడినటువంటి పరిస్థితి, బీభత్సమైనటువంటి వరదతో కాలనీలలో బిక్కుబిక్కుమంటూ గడిపినటువంటి పరిస్థితి. ఉదయం కూడా అర్ధరాత్రి నుంచి ఉదయం కూడా మరలా భారీగా పడుతున్నటువంటి వర్షానికి ఈరోజు ఉదయానికి కూడా చాలా కాలనీలలో ఇప్పుడు కొంత తగ్గింది, మళ్ళీ పెరగవచ్చు. కంటిన్యూగా అదే రకమైనటువంటి వాతావరణం కొనసాగుతుంది.
వరద మాత్రం కాలనీలలో అదే పరిస్థితిలో ఉంది. సో ఈ నేపథ్యంలో ఒకవైపు అధికారులే కాదు, ప్రజలు కూడా వారి వంతుగా వారు తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటంటే అత్యవసరమైతేనే బయటకు వెళ్ళాలి, ప్రతిదానికి బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాతావరణం కూడా కొంత ఆందోళన కలిగించేటువంటి పరిస్థితి ఉందంటూ చెప్తున్నారు. రెడ్ అలర్ట్ జారీ చేశారంటే అర్థం చేసుకోండి, నగరంలో అంటే ఊహించిన దానికంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది నిన్నటి నుంచి. కాబట్టి నిరంతరం అధికారుల మీదనే మనం బాధ్యత వేసి అధికారులు చేయాలి, మ్యాన్ హోల్స్ క్లియర్ చేయాలి, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. బట్ మనవంతుగా పౌరులుగా మన బాధ్యతగా కొంతమేరకు జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే లక్షల మంది జననివాసం ఉన్నటువంటి నగర ప్రాంతంలో, ఇరుకురుకుగా ఉన్నటువంటి ప్రాంతాలలో అనేక అవకతవకలు ఏదైనా కానీ ఒక స్ట్రక్చర్ అవుతుంది. సో ఇప్పటికిప్పుడు సార్ట్అవుట్ అయ్యేటువంటి సమస్యలు కాదు కాబట్టి ఇలాంటి తరుణం వచ్చినప్పుడు కొంత జాగ్రత్తగా వహించడం అయితే అవసరమైతే ఉంది. ఈ నెంబర్ కాల్ చేయమంటూ కూడా చెప్తున్నారు. సో అలాగే ఈ రోజు కూడా ఆల్రెడీ ఉదయం పడింది, మధ్యాహ్నం సాయంత్రం ఇంకా భారీగానే వర్షాలు పడతాయంటూ కూడా చెప్తున్నారు. వీలైతే స్కూల్స్కి పిల్లల్ని పంపించకపోవడమే ఉత్తమం అనేటువంటి విషయాన్ని కూడా చెప్తున్నారు. ఇప్పటికే హాలిడే ఇవ్వాలంటూ కూడా తల్లిదండ్రులు కోరుతున్నారు. ఎందుకంటే పిల్లలు కొన్ని కాలనీలలో స్కూల్కి వెళ్ళేటువంటి దారులలో నడుచుకుంటూ వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తే గతంలో చాలా అనుభవాలు చూసాం. వారికి తెలియదు మ్యాన్హోల్స్ ఎక్కడ ఉంటాయో, అందులో కాలు పెట్టి మరణించేటువంటి సందర్భాలు కూడా చూసాం. కాబట్టి వీలైతే స్కూల్కి పంపించకపోవడమే ఉత్తమంగా చెప్పుకోవచ్చు. ఇలా ఉప్పల్ నుంచి ఇటు పటాన్ చెరువు వరకు, అటు మేడ్చల్ నుంచి ఇటు ఆల్వాల్ వరకు పూర్తిగా అన్ని ప్రాంతాలలో హైదరాబాద్ చుట్టుముట్టు మొత్తం కూడా భారీ వర్షాలతోటి తీవ్రమైనటువంటి జల ప్రవాహం అయితే కొనసాగుతుంది. కాబట్టి అందరూ జాగ్రత్త వహించండి. వాతావరణ శాఖ కూడా రెడ్ అలర్ట్ ప్రకటించింది కాబట్టి ఆచితూచి వ్యవహరించండి. బయటికి అత్యవసరమైతేనే వెళ్ళండి. వీలైతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్నే వాడండి. సొంత వాహనాలను, ఫోర్ వీలర్స్ని అయితే ఉపయోగించేటువంటి ప్రయత్నం చేయకండి. బయటికి వెళ్తే గంటలో మీరు వెళ్ళాల్సినటువంటి ట్రావెలింగ్ టైం ఇప్పుడు నాలుగైదు గంటలు పట్టినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ సాయంత్రం అయితే అది ఇంకెంత టైం పడుతుందో కూడా ఎక్స్పెక్ట్ చేయలేనటువంటి పరిస్థితి. నిన్న పాపం సాయంత్రం పోలీసులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చారు. ట్రాఫిక్ పోలీసులు కానీ సివిల్ పోలీసులు అందరూ కూడా రోడ్ల మీదకి రావడం జరిగింది ట్రాఫిక్ క్లియరెన్స్ చేయడానికి. సో వాళ్ళంతా కొంత కృషి చేశారు కాబట్టి పూర్తిగా లేట్ అయినా కూడా క్లియర్ అయింది. సో దానికి కొంత సపోర్టెడ్గా మనం కూడా అవసరమైతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ల మీద డిపెండ్ అయ్యి వెళ్ళడమో, అత్యవసరమైతే అలాంటి పరిస్థితి చేయండి. ఏదేమైనా కూడా ఇవాళ రేపు హైదరాబాద్ నగరవాసులందరూ కూడా కొంత జాగ్రత్తగా ఉంటే మంచిది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.